దేశాభివృద్ధిలో యువత ప్రత్యేక భూమికను పోషించి నిస్వార్థ సేవలను అందించాలి అని టీఎస్సార్ టీబీకే కళాశాల చైర్మన్ తలశిల బలరామకృష్ణ అన్నారు. గాజువాక సమీపంలో శ్రీనగర్ టీఎస్సార్ టీబీకే కళాశాలలో స్పెండర్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట రెండు రోజుల యువజనోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. ఇందులో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన ఫ్లాష్మాబ్ అందరినీ ఆకట్టుకుంది. కరస్పాండెంట్ తలశిల ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ జిల్లాలోని వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు యువజనోత్సవాల్లో పాల్గొని రంగోలీ, క్విజ్, లఘు చిత్రాలు, జానపద నృత్య పోటీల్లో పాల్గొన్నారన్నారు. విజేతలకు షీల్డులు, ప్రశంసా పత్రాలు, బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో principal S Vishnuvardhanarao, vice principal Subhashini తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటుంది.
ఈ ఫ్రెషర్స్ డే సందర్భంగా యువజనోత్సవాలను కూడా రెండో రోజు నిర్వహిస్తున్నాము. ఈ యువజనోత్సవాల్లో ముఖ్యంగా వీడియో ఫోటోగ్రాఫింగ్ ప్లస్ రంగోలీ, క్విజ్ పోటీలు మరియు మాక్ పార్లమెంటు ఈరోజు పోటీలు నిర్వహించాము. ఇందులో విజేతలకి బహుమతులు అందజేయడం జరిగింది. అంతేకాకుండా పల్లా శ్రీనివాసరావు గారు నిన్న ఈ ఈ ఫ్రెషర్స్ డే ఫంక్షన్ ని, ఈ యూత్ ఫెస్టివల్ ని నిన్న సాయంత్రం ప్రారంభించారు. ఈ రోజు అది కంటిన్యూ అవుతుంది. ఈ రోజు నాలుగు గంటలకి ఈ ఫ్లాష్ మ్యాప్ తోటి ఈ యువజనోత్సవాలు ముగింపబడతాయి.
లో నిన్న యూత్ ఫెస్టివల్ మరియు డే ఫంక్షన్ చాలా ఘనంగా నిర్వహించారు. సుమారుగా ఇరవై మూడు డ్యాన్సులు, ఇరవై మూడు ప్రోగ్రామ్స్ చేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి వాళ్ళు చాలా ఆర్టిస్టిక్ టాలెంట్ ఉంది చాలా. తర్వాత పల్లా శ్రీనివాస్ గారు వాళ్ళు కూడా వచ్చి చాలా అభినందించారు పిల్లలందరినీ. తర్వాత ఈ రోజునేమో ఫ్లాష్ మ్యాప్, తర్వాత ఆ, ముగ్గుల కార్యక్రమం, క్విజ్ కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు నిర్వహించి పిల్లలు వాళ్ళలో ఉండే క్రియేటివిటీని, వాళ్ళలో ఉన్న మేధాశక్తిని, వాళ్ళలో ఉన్న అద్భుత ప్రతిభా పాటవాలని నిరూపించారు. ఇది చాలా గొప్ప విషయం. ఇటువంటి జనరల్ గా ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటేనే పిల్లల్లో వాళ్ళ క్యూరియాసిటీ పెరుగుతుంది, తర్వాత క్రియేటివిటీ వస్తుంది. అందుకనే మేము ఈ కార్యక్రమాన్ని ఆ, మంచి చక్కటి వాతావరణంలో మంచి ఆనందంగా చేసి పిల్లల్ని ప్రోత్సహిస్తున్నాం. సో ఈ విధంగా అంతేకాకుండా చదువులో కూడా వీళ్ళందరూ బాగా చదివి మంచి పర్సంటేజ్ తెచ్చి టీఎస్ఆర్ కాలేజీని ఆ, ఒక నే- దేశమంతా గర్వించే విధంగా తీర్చిదిద్దడానికి ఆ, ఉపాధ్యాయులు మేమంతా చక్కగా కృషి చేస్తాం.